హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు 2010 2011 మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి ysrcp పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కేంద్రంలో ఉన్నటువంటి కూటములు, అది ఇండియాకు అంతకుముందు యూపీఏ ఉన్నది, తర్వాత 2014 తర్వాత india కూటమి, యూపీఏ తర్వాత సారీ ఎన్డీఏ కూటమి వచ్చింది పవర్లోకి, తర్వాత మళ్ళీ ఎన్డీఏ కూటమిని పవర్లోకి వస్తుంది. ఈ మధ్యకాలంలో మళ్ళీ ఎన్డీఏ కూటమిని, బీజేపీకి సంబంధించినటువంటి ఎన్డీఏ కూటమిని ఓడించాలంటే ప్రతిపక్షాలు యూపీఏ కూటమిని కాకుండా india కూటమిగా పేరు మార్చి ముందుకెళ్లే ప్రయత్నం చేశారు. అయితే ఈ india కూటమి ఏర్పడిన తర్వాత కూటమి ఏర్పాటులో ప్రధాన పాత్ర పోషించినటువంటి నితీష్ కుమార్, తర్వాత మమతా బెనర్జీ 2023లో ఈ india కూటమి ఏర్పడింది. 23లో ఏర్పడిన తర్వాత 24 ఎన్నికలకు ముందుకి నితీష్ కుమార్ మళ్ళీ బీజేపీ ఫోల్డ్కి వెళ్ళిపోయారు. మమతా బెనర్జీ గారు india కూటమికి దూరం పాటించుకుంటూ దూరం వెళ్ళిపోయారు. ఈ క్రమంలో 2024 ఎన్నికల్లో మమతా బెనర్జీ యాజ్ వెల్ యాజ్ నితీష్ కుమార్కి సంబంధించిన రెండు పార్టీలు india కూటమిలో లేకుండా ఎన్నికలకి వెళ్ళి Congress party sizeable number of సీట్ని గెలుచుకొని లీడర్ ఆఫ్ అపోజిషన్ స్టేటస్ని 10 సంవత్సరాల తర్వాత లోక్సభలో తెచ్చుకునే ప్రయత్నం చేసింది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గత 10-11 సంవత్సరాలుగా ఆయన పార్టీ పెట్టిన తర్వాత, సారీ 13-14 సంవత్సరాల తర్వాత పార్టీ పెట్టిన తర్వాత కేంద్రంలో ఈ నేతకు ఈ నేత ఒక కూటమిని లీడ్ చేస్తే మేము మద్దతు ఇస్తామని ఈ రోజు వరకు చెప్పాల. అది యూపీఏ అప్పుడు చెప్పాలా, తర్వాత రేపు 10 సంవత్సరాలు బీజేపీ పరిపాలనలో ఉన్నప్పుడు చెప్పాలా, india కూటమి అప్పుడు కూడా చెప్పాలా. మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ ysrcp ఒక డెసిషన్ని తీసుకుంది. ysrcp Rajya Sabha MP Vijayasai Reddy గారు ఈరోజు ఢిల్లీలో మాట్లాడతా అని చెప్పింది ఏంటంటే, మమతా బెనర్జీ గారు india కూటమిని లీడ్ చేయగలిగితే, ఆవిడ ఆల్టర్నేటివ్ ఫేస్గా ఉండి india కూటమి లీడ్ చేయగలిగితే బాగుంటుంది, ఆవిడకి మా మద్దతు కూడా ఉంటుందని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. మమతా బెనర్జీ గారికి మద్దతు ఇచ్చేదానికి ముందుకొచ్చిన పార్టీలో సమాజ్వాదీ పార్టీ ఉంది, శివసేన ఉద్ధవ్ ఠాక్రే పార్టీ ఉంది, తర్వాత శరద్ పవార్ ఎన్సీపీ ఉంది, తర్వాత ఇప్పుడు ysrcp పార్టీ కూడా ముందుకు రావడం అనేది నిజంగా మమతా బెనర్జీ గారిని నేషనల్ లెవెల్లో india కూటమి లీడ్ చేసేదానికి వస్తున్న మద్దతు కొంచెం రోజు రోజుకి పెరుగుకుంటూ వస్తుంది. ఆమ్ ఆద్మీ పార్టీ కూడా మమతా బెనర్జీ గారు ఆమ్ ఆద్మీ india కూటమి లీడ్ చేస్తే బాగుంటుందని చెప్పే ప్రయత్నం చేశారు. ఆమ్ ఆద్మీ పార్టీ కంటే ముందు దేశ రాజకీయాల్లో చాలా సుపరిచితులైనటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ గారు కూడా మమతా బెనర్జీ అయితే india కూటమి లీడ్ చేస్తే బాగానే ఉంటుందని నేను లాలూ ప్రసాద్ యాదవ్ గారు కూడా చెప్పే ప్రయత్నం చేశారు. ఈ రకంగా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలుగా లేకపోతే బీజేపీ అంటే గిట్టని పార్టీలు ఈ పార్టీలన్నీ, అది ఎస్పీ అవనివ్వండి, ఆమ్ ఆద్మీ పార్టీ అవనివ్వండి, ఆర్జేడీ అవనివ్వండి, లేకపోతే శివసేన ఉద్ధవ్ ఠాక్రే అవనివ్వండి, లేకపోతే ఎన్సీపీ శరద్ పవార్ అవనివ్వండి, ఈ పార్టీలన్నీ బీజేపీకి ఆమడు దూరంలో ఉండే పార్టీలు అన్నీ కాంగ్రెస్ పార్టీ india కూటమిని లీడ్ చేయడం అనే అంశం కాకుండా మమతా బెనర్జీ గారు ఉంటే బాగుంటుందనే మాట ఎందుకు ముందుకు తీసుకొస్తున్నారంటే, ప్రధానంగా 2019 2024 పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత 4 రాష్ట్రాలకు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే 2 రాష్ట్రాల్లో థంపింగ్ మెజారిటీతో బీజేపీ గెలిచింది, హర్యానా యాజ్ వెల్ యాజ్ మహారాష్ట్రలో. తర్వాత india కూటమికి సంబంధించినటువంటి పార్టీలు 2 రాష్ట్రాలు Jammu Kashmir as well as జార్ఖండ్లో గెలిచే ప్రయత్నం అయితే గెలిచాయి. ఈ క్రమంలో పెద్ద రాష్ట్రాల్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ జరిగిన పోరులో హర్యానా ఓడిపోయింది. Congress and Mahavikas Aghadi versus Mahayuti జరిగిన పోరులో కూడా ఇక్కడ ఓడిపోయింది. కానీ మహారాష్ట్రలో జరిగిన ఓటమి ఏదైతే ఉందో దానికి కారణము శరద్ పవార్ కానివ్వండి, ఉద్ధవ్ ఠాక్రే కానివ్వండి, తీసుకోకుండా మొత్తం ఆ నెపం మొత్తం కాంగ్రెస్ మీదకి నెట్టేసి కాంగ్రెస్ని దోషిగా చూపే ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ 2 రాష్ట్రాల్లో ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కంటే మమతా బెనర్జీ గారు india కూటమిని లీడ్ చేస్తే బాగుంటుంది అని ఒక వాదన ముందుకొచ్చింది. ఆ వాదనని బలపరిచే వాళ్ళు మాత్రం రోజు రోజుకు పెరుగుతున్నారు. అది ఉద్ధవ్ ఠాక్రే పార్టీ అవనివ్వండి, శరద్ పవార్ అవనివ్వండి, ఈ రోజు మాట్లాడిన లాలూ ప్రసాద్ గారు అవనివ్వండి, లేకపోతే YSRCPకి సంబంధించినటువంటి విజయసాయి రెడ్డి గారు అవనివ్వండి. విజయసాయి రెడ్డి గారు మాట్లాడంటే అది ఆల్మోస్ట్ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినట్టు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత నమ్మకస్తుల్లో విజయసాయి రెడ్డి గారు ఒకరు YSRCPలో. ఆయన కూడా మాట్లాడటం అనేది నిజంగా మళ్ళీ మమతా బెనర్జీ గారు ఎవరైతే వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టర్గా ఉన్నారో ఆవిడ నేషనల్ politics లో ప్రధాన పాత్ర పోషిస్తే ఆవిడ రైట్ ఆల్టర్నేట్ అవుతారు, మేము కూడా మద్దతు ఇస్తామని విజయసాయి రెడ్డి గారు చెప్పిన మాట ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా ఇక్కడ మనం andhrapradesh politics ని కోరిలేట్ చేసి చూడాల్సి ఉంటుంది. ఎందుకు కాంగ్రెస్ పార్టీ india బ్లాక్ని లీడ్ చేసినప్పుడు మద్దతు ఇవ్వని YSRCP ఇప్పుడు మమతా బెనర్జీ గారి పేరు ముందుకు రావడంతో మమతా బెనర్జీ గారు ఉంటే మేము కూడా మద్దతు ఇస్తామనే మాట ఎందుకు చెప్పారంటే, ఇక్కడ మనం ప్రధానంగా Andhra Pradesh Congress committee chief YS Sharmila గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ వయసు 2024 జనవరి ఫిబ్రవరిలో ఆవిడ andhrapradesh PCC ప్రెసిడెంట్గా అయ్యారు. అయినప్పటి నుంచి YSRCPని జగన్మోహన్ రెడ్డి గారి సెంట్రిక్గానే టార్గెట్ చేసుకుంటూ ముందుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. YSRCPని ఇబ్బంది పెట్టే మాటలే మాట్లాడుతున్నారు. ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత chandrababunaidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూటమి పార్టీలు చేస్తున్న తప్పుల్ని కూడా, కూటమి పాలనలో జరుగుతున్న దుర్భరమైన పాలనని ఖండించకుండా ఆవిడ ఇప్పటికీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ ఆవిడ ముందుకెళ్తున్న ఈ విధానం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత అవునన్నా ఎంత కాదనుకున్నా YSRCPకి సొంత కుటుంబం నుంచి ఇలాంటి కుటుంబానికి సంబంధించిన వ్యక్తి నుంచి ఇలాంటి ఆరోపణలు రావడం కొంచెం ఇబ్బందికర పరిణామాలు ఉండి ఉంటాయి. అందుకనే ఈ కాంగ్రెస్ పార్టీకి సెంటర్లో కొంచెం గుణపాఠం చెప్పాలన్నా, కాంగ్రెస్ పార్టీ తీరులో మార్పు రావాలన్నా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ నుంచి షర్మిల గారిని ఇక్కడ కంట్రోల్ చేయించాలన్నా, లేకపోతే షర్మిల గారు రూలింగ్ పార్టీని వదిలేసి అపోజిషన్ పార్టీని ఏదైతే టార్గెట్ చేస్తున్న విధానాన్ని కంట్రోల్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా సెంటర్లో india బ్లాక్ని ఇప్పటి వరకు అయితే లీడ్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని కాకుండా మమతా బెనర్జీ గారికి మేము మద్దతు ఇస్తామని చెప్పడం ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ విధానాల పట్ల, పర్టికులర్లీ andhrapradesh లో షర్మిల గారి విధానాల పట్ల YSRCP ఖచ్చితంగా విసుగు చెంది ఉండే ఈ డెసిషన్ తీసుకున్నారని చెప్పేదానికైతే ఆస్కారం ఉంది. ఇక్కడ మనం ప్రధానంగా ఇంకోటి చూడాల్సింది ఏంటంటే, షర్మిల గారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా ఏం మాట్లాడినా ఆవిడ టార్గెట్ మొత్తం ysrcp, జగన్మోహన్ రెడ్డి, ysrcp నాయకత్వం మీద ఉంటుంది. కానీ కూటమి ప్రభుత్వం 6 గ్యారెంటీల ఇంప్లిమెంటేషన్ గురించి, కూటమి పాలనలో జరుగుతున్నటువంటి దురాగతాల గురించి, కూటమి పాలనలో జరుగుతున్నటువంటి లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ గురించి ఆవిడ మాట్లాడుతున్న దాఖలాలు చాలా తక్కువ. ఈవిడ తీరు చూస్తూ ఉంటే ఉత్తరప్రదేశ్లో గత 10 సంవత్సరాలుగా బీజేపీ లీడ్ చేస్తూ పరిపాలిస్తూ ఉంది. అండ్ సెంటర్లో ఇప్పుడు 2 పర్యాయాలు కాకుండా మూడో పర్యాయం కూడా బీజేపీ పవర్లోకి వచ్చింది. ఈ బీజేపీ ఉత్తరప్రదేశ్లో యాజ్ వెల్ సెంటర్లో బీజేపీ పవర్లో ఉన్నా కానీ అక్కడ ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి ఇంకో పార్టీ మాయావతి గారి సమాజ్వాదీ బహుజన్ సమాజ్ పార్టీ ఏదైతే ఉందో, మాయావతి గారు టార్గెట్ చేసే పార్టీలు అపోజిషన్లో ఉండే పార్టీని టార్గెట్ చేస్తూ ఉంటుంది. ఉత్తరప్రదేశ్లో అపోజిషన్లో ఉన్నటువంటి సమాజ్వాదీ పార్టీని టార్గెట్ చేస్తుంది, సెంటర్లో అపోజిషన్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తుంది. సేమ్ మాయావతి గారు సెంటర్లో ఉత్తరప్రదేశ్లో అపోజిషన్ పార్టీని ఎలా టార్గెట్ చేస్తున్నారు, andhrapradesh లో కూడా షర్మిల గారు ఖచ్చితంగా రూలింగ్ కోయిలేషన్ వదిలేసి రూలింగ్ కోయిలేషన్ యొక్క దురాగతాల్ని ఒక మిస్రూల్ని ఆర్ మిస్ గవర్నెన్స్ని పక్కన పెట్టేసేసి వాళ్ళని ఒక మాట అనకుండా ప్రెస్ మీట్ పెట్టారంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ysrcpని టార్గెట్ చేసే ప్రయత్నం ఏదైతే ఆవిడ చేస్తూ ఉన్నారో అది ఖచ్చితంగా it is not at all acceptable to YSRCP. అందుకనే కాంగ్రెస్ పార్టీకి అక్కడ బుద్ధి చెప్పాలి, ఇక్కడ షర్మిల గారు నోరు మూపించాలంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వరకు లీడర్గా ఫీల్ అయినటువంటి india బ్లాక్కి డిస్టెన్స్ మెయింటైన్ చేసిన ysrcp ఈరోజు మమతా బెనర్జీ గారు లీడ్ చేస్తే బాగుంటుందనే మాట దాకా వచ్చారంటే ఖచ్చితంగా ఇక్కడ షర్మిల గారిని కట్టడి చేయాలి. andhrapradesh లో షర్మిల గారు చేయాల్సిన టార్గెట్స్ కూటమిని, రూలింగ్లో ఉన్నటువంటి కూటమిని కానీ అపోజిషన్లో ఉన్నటువంటి పార్టీని కాదు. దీన్ని కంట్రోల్ చేసి దీన్ని నార్మల్సీలోకి తీసుకొచ్చి ఒక ఎన్నో డిగ్నిఫైడ్ మేనర్లో కాంగ్రెస్ పార్టీ ఉండాలంటే ఖచ్చితంగా మమతా బెనర్జీ గారి వైపు మొగ్గు చూపితే కాంగ్రెస్ బిహేవియర్లో ఏమైనా మార్పు వస్తుందేమో, అక్కడి నుంచి షర్మిల గారికి ఏమన్నా కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తారనే ఒక పన్న ఒక దాన్ని ఏమంటారు ఒక వ్యూహం వేసినట్టయితే చాలా క్రిస్టల్ క్లియర్గా అయితే అర్థమవుతా ఉంది. కానీ ఇక్కడ మనం చూడాల్సింది గత 10 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఒక రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికలప్పుడు డిఫాల్ట్గానే రూలింగ్లో ఉన్న కూటమికి సంబంధించినటువంటి పార్టీలకు మద్దతు పలికే ఆనవాయితీ ఎప్పటి నుంచో ఉంది. అదే పనిని జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేశారు, tdp కూడా చేస్తుంది, ఇప్పుడు janasena కూడా రూలింగ్లో ఉన్నటువంటి కోయిలేషన్కే ఓటేసేదానికి ఆస్కారం ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అలా సాంప్రదాయబద్ధంగా అలా రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సపోర్ట్ చేయడం తప్ప ఈ కూటమికి మేము మద్దతు పలుకుతాము, ఈ వీళ్ళు ముందుండి లీడ్ చేస్తే ఆ కూటమిలో మేము ఉంటామని చెప్పడం మాత్రం మొట్టమొదటిసారి ఇది. చూడాలి మరి ysrcp తీసుకున్నటువంటి డెసిషన్ వల్ల కాంగ్రెస్ తీరులో వైఎస్ షర్మిల గారి తీరులో ఏమైనా మార్పు వస్తుందా, లేకపోతే యథావిధిగా షర్మిల గారు ఇంతకు ముందు ఎలా అయితే జగన్మోహన్ రూలింగ్ కోయలేషన్ వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తున్నట్టు మళ్ళీ కూడా అదే పని చేస్తారనేది దీనికి కాలమే సమాధానం చెప్పాలి. కానీ మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి పార్టీ వైసీపీ ఏదైతే ఉందో కేంద్రంలో ఫలానా వ్యక్తి ఉంటే వాళ్ళకి మేము మద్దతు ఇస్తామని చెప్పడం మాత్రం ఫస్ట్ టైం అయితే జరిగింది గత 13-14 సంవత్సరాల్లో. Thank you.